నెల్లూరులో 8వ డివిజన్ స్టోనస్పేట తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి నారాయణ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి పర్యటించారు. ఆయా ప్రాంతాల్లోని ప్రతి దుకాణానికి వెళ్లి వ్యాపారస్తులను, ప్రజలను వారు ఆప్యాయంగా పలకరించారు. కరపత్రాలను పంపిణీ చేసి టీడీపీ మేనిఫెస్టోను వివరించి రానున్న ఎన్నికల్లో తమ మద్దతు తెలుగుదేశం పార్టీకి ఇచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకునేందుకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ అరాచక పాలన సాగిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు సరైన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందన్నారు. అనిల్కు దమ్ముంటే నెల్లూరు సిటీలో పోటీ చేయాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజానాయుడు, జిల్లా అధికార ప్రతినిధి కువ్వారపు బాలాజీ, జిల్లా మహిళా జనరల్ సెక్రటరీ కోమారి విజయమ్మ, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లా అండ్ ఆర్డర్ని చూస్తారు. కానీ మన నెల్లూరులో ఈ 5 సంవత్సరాల్లో నేను చెప్పలే, మీరే చూస్తున్నారు. అరాచకం. అరాచకం అంటే ఎవరన్నా ఒకరు మాట్లాడినా వాళ్ళు తీసుకుపోయి స్టేషన్లో వేయటం, లేదా వాళ్ళు బిల్డింగ్ పగలగొట్టడం, లేదా వాళ్ళ షాప్కి లైసెన్స్ క్యాన్సిల్ చేయించడం. నిజంగా చాలా దారుణం. ఎంత దారుణం అంటే ఒక 7వ డివిజన్లో ఒక షాప్కి యాక్చువల్గా క్లోజ్ చేయమన్నారు. వెంటనే ఆ హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉండారో దానికి సంబంధించి వాళ్ళకి నేను ఫోన్ చేశా. ఏమండి అక్కడ ఏ సెక్షన్ మీద దేని కింద మీరు చేస్తున్నారు, ఫీజు ఏదో కట్టాలంటే ఆయన కడతాడంటే ఫోన్ ఎత్తడు. ఆ హెల్త్ ఆఫీసర్ ఫోన్ ఎత్తడు. ఆయన అప్పుడు అపాయింట్ చేసింది నేనే. ఆఖరాకి మావాడు ఫోన్ ఎత్తపోయి ఇస్తే, మావాడు 7వ డివిజన్ ప్రెసిడెంట్ వేణు ఫోన్ ఎత్తపోయి ఇస్తే, నేను ఇప్పుడు మాట్లాడలేను సార్, నేమనుకోవద్దు అంటే ఆఫీసర్లను అంత భయపెట్టేశారు. సెక్రటరియట్కి పోయాడు, ఏది ఇక్కడ సెక్రటరియట్కి పోతే మాకు పలానా ఆయన చెప్పందే మేము కట్టించుకోము, అది ఆన్సర్. ఇంకా సెక్రటరియట్ ఎందుకు, ఆ సెక్రటరియట్లో ఆ సెక్రటరీలు ఎందుకు? అలా జరుగుతుంది ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన.
సెక్రటరీ మాకు ఆ నాయకుడు చెప్తేనే మేము ఎంటర్టైన్ చేస్తాం, అప్లికేషన్ ఇస్తాం. నేను ఇంటర్ఫీర్ కాలా, మా వాళ్ళు ఇంటర్ఫీర్ కానిలా, ఆఫీసర్లు స్వేచ్ఛగా వాళ్ళు పని చేసుకోమన్నా అది పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు ఇన్వాల్వ్ కాలేదని, మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ కావద్దనేవాడు. లేదా రాజు సలహాదారుడు మంత్రి చెప్తే అది, ఎవరికైనా ఉరి శిక్ష అంటే ఉరి శిక్ష, లేదంటే లేదు. అదేవిధంగా ఉంది. ఎంతమంది సఫర్ అవుతున్నారు. కాబట్టి అయిపోయింది, ఇంకా కొద్ది రోజులే, బహుశా ఇంకొక 2 months లోపలే ప్రెస్ నోట్ వస్తుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ సంబంధించి. ఎలక్షన్స్ ఒక 3 monthsలో వస్తాయి. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చాలామంది షాపులు తిరిగిపోతే సార్ రోజులు లెక్క పెడుతున్నాం సార్ అంటున్నారు. రోజులు లెక్క పెడుతున్నాం అంటే రోజులు లెక్క పెడుతున్నాం అనే స్టేజ్కి ప్రజలు ఉండారంటే అది పరిపాలన కాదు. ఖచ్చితంగా 2024లో అత్యధిక సీట్లతో తెలుగుదేశం వస్తుంది. ఎక్కడ వాళ్ళకి సీట్లు ఇచ్చేది, ఎక్కడ వాళ్ళు కంటెస్ట్ చేసేది, తెలుగుదేశం ఎక్కడ కంటెస్ట్ చేసేది, వాళ్ళిద్దరు నాయకులు తప్పితే ఎవరికి తెలియదు. చంద్రబాబు నాయుడు గారికి ఇటు పవన్ కళ్యాణ్కి వాళ్ళిద్దరికి తప్పితే ఎవరికి తెలియదు. వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, వీళ్ళకి డబ్బులు ఇచ్చారు చేసాయని అన్ని ఉత్త అబద్ధాలు. రెండోది అంటే నేను ఇచ్చాననే, ఇప్పుడు నేను యాక్చువల్గా మీకు అందరికీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు ఏది చెప్తే చేస్తా. నా మొదటి నుంచి నా సిద్ధాంతం 1993 నుంచి పార్టీలో ఉన్నాను. ఆయన ఏ రోజు చెప్తే చేస్తా. ఆయన ఇది వద్దంటే లేదు, ఇది కావాలంటే కావాలా. నన్ను కంటెస్ట్ చేయమని 6 నెలల క్రితం పోయి చేయమన్నాడు. శ్రీనివాసరెడ్డిని పిలిపించాడు, మా ఇద్దరిని కూర్చోబెట్టాడు, మాట్లాడాడు. ఓకే అన్నాం, వచ్చా, మొదలుపెట్టా. ఇక్కడ ఏమీ లేదు. అంటే ఈరోజు కూడా నేను చెప్తున్నాను, పార్టీ అధినేతలు ఇద్దరూ ఏది నిర్ణయిస్తే అది ఫైనల్. ఈ మధ్యలో డబ్బులు ఇటాలని అదని ఇదని ఇవన్నీ నమ్మొద్దు. ఈయన మీద కూడా అలిగేషన్ వేశారు, శ్రీనివాసరెడ్డి మీద కూడా. ఎన్ని ఉండు, ఎన్ని నమ్మొద్దు, ఎన్ని ఉత్తమ మాటలు.
మౌనాడు వేశాడు.
క్లియర్గా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు ఆర్డర్ వేశాడు, నువ్వు నెల్లూరులో కంటెస్ట్ చేస్తున్నావు పోయి కంటెస్ట్ చేయమని. ఆయన ఆర్డర్ని తూచా తప్పకుండా వచ్చి కంటెస్ట్ చేస్తున్నాను.
అండర్ గ్రౌండ్ అని చెప్పొచ్చు. మేని ఇల్లు కట్టి 46,000 ఇల్లు, ఈ ఇల్లు చెప్పాలనా, అదే రకంగా పార్కులు చెప్పాలనా, అదే రకంగా ఇల్లు చెప్పాలనా, అదే రకంగా రోడ్లు చెప్పాలనా, ఒకటా రెండా అన్నీ కట్టించిన మహానుభావుడు. ఈరోజు చూస్తే మంత్రిగా ఉన్నవాళ్ళు ఎటుపోయినారు? నేను ఒకటి అడుగుతున్నా, మొన్నటిదాకా అబద్ధాలు మాట్లాడాడు, నారాయణ కనపట్లే, నారాయణ కనపట్లేదు. ఈరోజు నువ్వు ఎటుపోయావు అని నేను అడుగుతున్నా. ఈరోజు నువ్వు నియోజకవర్గం ఎదుర్కొంటున్నావు, ఎక్కడ పోటీ చేయాలని అంటే నారాయణ గారిని ఓడించలేము అని నీ పార్టీ డిసైడ్ అయిపోయింది, నువ్వు డిసైడ్ అయిపోయావు. అందుకని ఇంక నారాయణ గారి ఎన్నికలు జరగడం లాంఛనప్రాయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అనిల్, నీకు దమ్ము ఇప్పటికైనా ఉంటే, నువ్వు మాట్లాడే మాటలు నువ్వు కట్టుబడి ఉంటే, దమ్ముంటే నీ పార్టీకి నీకు నెల్లూరు టౌన్లో పోటీ చేయి.
దాదాపు డిపాజిట్ లేకుండా ఓడిపోతామని చెప్పి తెలియజేస్తున్నా.
పార్టీ సేనయ్య చిన్నప్పటి నుంచి స్నేహితుడు నాకు. పోయినసారి నారాయణ గారు నిలబడినప్పుడు దురదృష్టం, ఇక్కడంతా మేము పనిచేసాం, ఆయనకి మెజార్టీ వచ్చినప్పటికీ దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజలు వచ్చేవాళ్ళందరూ ఏమంటున్నారంటే, తప్పు చేసామయ్యా మేము, బంగారం లాంటి ఆయన ఓడించుకున్నాం మనం, ఈసారి ఆ తప్పు మేము సరిదిద్దుకుంటాం. ఎందుకంటే రాజకీయ నాయకులు రెండు విధాలుగా ఉంటారు. ఒకరు హామీలు ఇస్తారు, గెలిచిన తర్వాత చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తారో లేదో మనకు తెలియదు. సార్ అట్లా కాదు, 500 చిల్లర కోట్లతో ఎంతో డెవలప్మెంట్ చేశాడు. మీరందరూ చూస్తూనే ఉండారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే వాటి మీద మూతలు పెట్టించేదానికి కూడా ఈ గవర్నమెంట్కి అది శక్తి లేదని అంటే ఇంకేం మాట్లాడుకోవాలా? స్కూటర్లలో పోయేవాళ్ళు, సైకిళ్ళల్లో పోయేవాళ్ళు, ఆయన భగవంతుళ్ళు అంటే ఆయన అండర్ గ్రౌండ్ బ్రిడ్జి పెట్టిస్తే దాని మీద మూతలు కూడా ఇచ్చలా. అంతలా తప్పు జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలా? ఇల్లుందా? రాజధాని ఉందా? కట్టిన రాజధాని డెవలప్మెంట్ చేశారా? అది కూడా లేదు. ఆ విధమైన పరిస్థితుల్లో మనం ఉండం. మళ్ళా మన అదృష్టం బాగుండే సారు ఇక్కడ క్యాండిడేట్గా నిలబడడం జరిగింది. మేమంతా ప్రాణం పోయినా సరే ఆయన ఈసారి మొత్తం ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.